Sri Lanka టూర్లో భాగంగా భారత్ ఓ సిరీస్ గెలిస్తే మరో సిరీస్ ఓడిపోయింది. టీ20 సిరీస్ను 3-0 తేడాతో క్లీన్ స్వీప్ చేసిన Team India అదే ఊపులో వన్డే సిరీస్ను కూడా వైట్ వాష్ చేస్తుందని అంతా భావించారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ లాంటి స్టార్లంతా వన్డే టీంలో రావడంతో ఈ జట్టుకు తిరుగు ఉండదని అనుకున్నారు. లంకను మడత పెట్టడం ఖాయమని ఫిక్స్ అయ్యారు. అయితే సీన్ కట్ చేస్తే సిరీస్ ను 0-2 తేడాతో కోల్పోయింది మెన్ ఇన్ బ్లూ. తొలి మ్యాచ్ టై అవగా మిగిలిన రెండు మ్యాచ్ల్లో ఓడి సిరీస్ ను ఆతిథ్య జట్టుకు అప్పజెప్పింది. బ్యాటింగ్ ఫెయిల్యూర్, లంక కండిషన్స్ అలవాటు పడకపోవడం, టీమ్ కండిషన్ సెట్ కాకపోవటం, స్పిన్ బౌలింగ్ ఎదుర్కోవడంలో వీక్నెస్, అలాగే బౌలర్లు తమ రేంజ్ కు తగ్గట్లుగా పర్ఫార్మెన్స్ చేయకపోవటం, ఇలా రోహిత్ సేన పరాభవానికి చాలా కారణాలు కనిపిస్తున్నాయి. స్టార్లతో నిండిన Team India ను ఆతిథ్య జట్టు శ్రీలంక ఇంతలా ఓడిస్తుందని ఎవరు అనుకోలేదు. అయితే ఈ సిరీస్ లో మైనస్లే కాదు, కొన్ని ప్లస్ పాయింట్లు కూడా ఉన్నాయి. ఈ టూర్ లో భారత్ కు ఇద్దరు ఫ్యూచర్ స్టార్లు దొరికారు. వాళ్ళే రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్. ఈ ఇద్దరు ప్రామిసింగ్ పెర్ఫార్మెన్స్ తో ఆకట్టుకున్నారు. అటు టీ20 సిరీస్ లోను ఇటు వన్డే సిరీస్ లోను సత్తా చాటారు. టీ20 సిరీస్ లో ఫస్ట్ మ్యాచ్ లో 3 వికెట్లు తీసిన పరాగ్ ఆ తర్వాత మ్యాచ్ లోని వికెట్లు తీయకపోయినా పరుగులు ఇవ్వకుండా లంక బ్యాటర్లను ఇబ్బంది పెట్టాడు. ఇక వన్డే సిరీస్ లో ఒకే ఒక మ్యాచ్ లో ఛాన్స్ రాగా అందులో 3 వికెట్లు తీసి తన స్పిన్ పవర్ చూపించాడు. బ్యాటింగ్ లో మోస్తరుగా రాణించిన రియాన్ కు భారీ ఇన్నింగ్స్ ఆడే సత్తా ఉంది. భవిష్యత్తులో అతడికి మరిన్ని అవకాశాలు ఇస్తే 3 ఫార్మేట్ ప్లేయర్ గా ఎదిగే అవకాశం ఉంది. ఇక వాషింగ్టన్ సుందర్ టీ20 సిరీస్ లో ఒకే ఒక మ్యాచ్ ఆడి 2 వికెట్లు పడగొట్టాడు. అందులో 18 బంతులు 25 పరుగులు చేశాడు. ఇక వన్డే సిరీస్ లో 2 మ్యాచ్ల్లో 4 వికెట్లు పడగొట్టడమే కాకుండా బ్యాట్ తోనూ రాణించాడు. వన్డే సిరీస్ లో సిరాజ్, అయ్యర్, పంత్ లాంటి కొందరు ఆటగాళ్లు తీవ్రంగా నిరాశపరిచారు. కానీ పరాగ్ అలాగే సుందర్ రూపంలో ఇద్దరు టాలెంటెడ్ స్టార్లు దొరికారు. వీళ్ళు ఛాంపియన్స్ ట్రోఫీ 2025లో కూడా కీలక పాత్ర పోషించేలా కనిపిస్తున్నారు. బౌలింగ్, బ్యాటింగ్ రెండు చేయగలగడం, మంచి ఫీల్డర్లు కూడా కావడంతో వీళ్ళు ఆల్రౌండర్లుగా జట్టు విజయాల్లో ముఖ్య భూమిక పోషించే అవకాశం ఉంది. కోచ్ గౌతమ్ గంభీర్ సానబెట్టి ఛాన్సులు ఇవ్వాలే గానీ Team India కు కీలక ప్లేయర్లుగా ఎదిగే అవకాశం ఉంది.